ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం nellore నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన nellore నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన nellore నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో nellore నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.
Nellore జిల్లా ఉదయగిరి మండల ఎంఈఓ తోట శ్రీనివాసులు శనివారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు అయినా ప్రైవేటు పాఠశాలలైనా నిబంధనలు పాటించకపోతే చర్యలు తప్పవని పేర్కొన్నారు. పాఠశాలలో విద్యా బోధనతో పాటు విద్యార్థులకు అన్ని వసతులు సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, పాఠశాలల నుంచి ఇంటికి, ఇంటి నుంచి పాఠశాలలకు రవాణా చేసే వాహనాల స్థితిగతులను క్షుణ్ణంగా పర్యవేక్షించాలని, నియమ నిబంధనలు పాటించకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నమస్కారం. ఉదయగిరి మండల విద్యాశాఖ తరఫున ఈరోజు ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలకు మరియు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు అందరికీ కూడా తెలియజేయడం ఏమిటంటే, ముఖ్యంగా విద్యార్థుల యొక్క ట్రాన్స్పోర్టేషన్లో వెహికల్స్ సరైనటువంటి కండిషన్లో ఉన్నాయా లేదా, ఎఫ్సి చేయించారా లేదా, అది పొల్యూషన్ కంప్లీట్ చేయించారా లేదా, ఆ తర్ఫీదు పొందినటువంటి అనుభవజ్ఞమైనటువంటి ఆ డ్రైవర్స్ని వాళ్ళు తీసుకుంటున్నారా లేదా, వీటన్నిటి మీద మేము 30వ తేదీ ఒక మీటింగ్ ఏర్పాటు చేయదలుచుకున్నాం. అన్ని పాఠశాలకు సంబంధించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులందరినీ కూడా పిలిపించి తగు జాగ్రత్తలు, సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు అన్ని పాఠశాలల్లో ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా అటువంటి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకి సరైనటువంటి ఎమ్యూనిటీస్, వాళ్ళకి సరైనటువంటి అట్మాస్ఫియరు, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం, పాఠశాలలో పరిశుభ్రత, ఆ నీట్నెస్ అంతా కూడా వాళ్ళు జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. The same way వాళ్ళు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ట్రాన్స్పోర్టేషన్లో విద్యార్థులందరూ కూడా క్షేమంగా ఇళ్ళకి వెళ్ళేటట్టుగా, పాఠశాలకు చేరుకునేటట్టుగా ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించి చూడాలి. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మండలం ఆఫీస్కి చేర్చవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఎంఆర్సీకి ఆ యొక్క కరస్పాండెంట్స్ కావచ్చు, ఆ యొక్క ప్రిన్సిపల్స్ కావచ్చు, ప్రధానోపాధ్యాయులు కావచ్చు, అందరూ కూడా మాకు వివరాలన్నీ కూడా మాకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో ఎటువంటి అలసత్వం కానీ అశ్రద్ధ కానీ చేయరాదు. అట్లా చేసినచో వారి మీద కఠిన చర్యలు తీసుకోబడుతుందని చెప్పి విద్యాశాఖ అధికారిగా నేను తెలియజేస్తున్నాను.